హాయ్ అండి, welcome back to our channel Indu Chandu. ఈరోజు krishnashtami కదా, అందుకని గడపకి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టుకొని బియ్యం పిండితో ముగ్గు వేస్తున్నానండి గడప మీద. అలాగే ఇంటి ముందు గుమ్మం ముందు ఇలా కృష్ణుని పాదాలు, చిన్ని కృష్ణుని పాదాలు బియ్యం పిండితో వేస్తున్నాను అనమాట. చిన్ని కృష్ణుని పాదాలు వేసుకున్న తర్వాత ఇలా పూలతో ఇలా కొంచెం డెకరేషన్ చేస్తున్నానండి. అలాగే తులసి చెట్టు దగ్గర లక్ష్మీ పాదాలు వేసుకున్నానండి ఇలా బియ్యం పిండితో. ఇలా గుమ్మం ముందు తులసి మొక్క దగ్గర ఇలా బియ్యం పిండితో కృష్ణుని పాదాలు వేసానండి. ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం సమర్పించేసి ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఈరోజు మన కృష్ణుని దేవుడి పటం కూడా పెట్టుకొని ఇలా పూలమాల వేసి కొబ్బరికాయ కొట్టేసి ఇలా పాలు, అటుకులు ఇలా నైవేద్యం పెట్టానన్నమాట. దీపం పెట్టేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళారండి. మా ఆయన ఫోన్ చేసి వాళ్ళ ఆఫీస్ దగ్గరికి రమ్మన్నారండి. టెంపుల్ ఉందన్నమాట, అక్కడ పూజ జరుగుతూ ఉందని రండి అన్నారు. ఓకే అని వెళ్ళాము. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మళ్ళీ అక్కడ కృష్ణుని టెంపుల్కి వెళ్ళామన్నమాట, మా ఆయన వాళ్ళ ఆఫీస్ దగ్గర. మేము వెళ్ళేసరికి పూజ స్టార్ట్ అయిందండి. చాలామంది భక్తులు ఉన్నారు. మేము ఎక్కడో లాస్ట్లో నిలబడ్డామన్నమాట. అక్కడ ఒకసారి వచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారు స్వామివారి ముందుకు. స్వామివారు చాలా బాగున్నారు. మేమైతే ముందుకు వచ్చేసామన్నమాట. నైవేద్యాలు చూడండి, ఒక్కొక్కరు ఒక ఐటెం నైవేద్యంగా సమర్పించారు. పులిహోర, వడలు, పరమాన్నం, అటుకులు, చిత్రాన్నం, లడ్డులు ఇలా చాలా నైవేద్యాలు సమర్పించారు. పూజ అయిన తర్వాత అందరికీ ప్రసాదాలు పంచిపెడుతున్నారు. ప్రసిద్ధి చెందిన పండుగలలో ఒకటి శ్రీకృష్ణాష్టమి కదా అండి. భారతదేశం అంతటా కూడా ఉత్సాహంతో అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా వేడుకలు నిర్వహిస్తారంట కదా. ఈ పర్వదినాన్ని gokulashtami, శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జయంతి వంటి పేర్లతో పిలుస్తాం కదా. తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపికా వల్లభుడిగా, పెద్దలకు గీతాకారునిగా ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన్ని కొలువై ఉంటారు కదా మన శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు పుట్టినరోజుకి krishnashtami పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందామా? శ్రీకృష్ణుడు విష్ణువు ఎనిమిదవ అవతారం జన్మించడం, అలాగే దేవకి వసుదేవులకి ఎనిమిదవ సంతానంగా ఎనిమిదవ తేదీన శ్రీకృష్ణుడు జన్మించాడనమాట. సంస్కృతంలో జన్మ అనే పదానికి జననం అని అర్థం. అలాగే అష్ట అంటే ఎనిమిదవ సంఖ్యకి శ్రావణ మాసంలో కృష్ణపక్షం వస్తుందన్నమాట. వీటన్నిటికీ కారణంగా కృష్ణుడు పుట్టిన రోజులను krishnashtami పేరు వచ్చింది. వేణుమాధవుడు లోకానికి గురువు. గీతను బోధించి లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపాడన్నమాట. తన చిలిపి చేష్టలతో జీవిత పరమాత్మాన్ని వివరించాడు. అంతేకాకుండా బా గోపబాలకుడిగా, సోదరునిగా, అసుర సంహరిగా, ధర్మ సంరక్షణిగా ఎన్నో పాత్రలు పోషించాడు అన్నమాట మన శ్రీకృష్ణుడు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణ కోసమే కదండి. ఈ కృష్ణుని టెంపుల్ వచ్చేసి మా ఆయన వాళ్ళ ఆఫీస్ దగ్గర ఉంటుందండి. govinda brundavanam కృష్ణుని టెంపుల్ అని. ఈ టెంపుల్ వచ్చేసి అలిపిరి మెట్ల నుంచి లెఫ్ట్ వెళ్తాం కదండి, శ్రీవారి మెట్లకు వెళ్తాం కదా, ఆ మె శ్రీవారి మెట్లకు వెళ్ళే దారిలో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ఆఫీస్ దగ్గర ఉంటుందన్నమాట. ఈ ఆఫీస్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ గోవింద బృందావనం కృష్ణుని టెంపుల్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే పెద్ద చెట్లకి పూలమాల వేసి చాలా బాగా డెకరేట్ చేశారండి. చాలా బాగుంది. పెద్ద చెట్లకు ఇంకా తమలపాకు చెట్లకు కూడా ఉన్నాయన్నమాట. గోవింద బృందావనంలో స్వామివారి చుట్టూ తులసి మొక్కలే ఉన్నాయండి. చాలా బాగుంది. అసలు ఆ బృందావనం అంతా చూడండి తులసి చెట్లు అనమాట. అన్ని తులసి చెట్లేను చూడండి, చాలా బాగుంది. ఇలా చెట్లకి పూలు ఇలా డెకరేట్ చేశారనమాట పెద్ద చెట్లకి. మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నారనమాట. వీళ్ళు టూ ఇయర్స్ తర్వాత కలిశారు మళ్ళీ. మా ఆయన ఇంతకు ముందు డ్యూటీ చేసేటప్పుడు వీళ్ళు ఫ్రెండ్స్ అన్నమాట. మేము ట్రాన్స్ఫర్ అయ్యి మా ఇలా వచ్చేసాము ఇక్కడికి. krishnashtami రోజు కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చిన్నగా వర్షం పడుతూనే ఉందండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి చూడండి, ఇక్కడ దొరికింది ఛాన్స్, బయటకు వచ్చాము అవుటింగ్కి వచ్చామని ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. చిట్టి తల్లి ఆడుకుంటుంది బాగా. ఇక్కడే టెంపుల్ దగ్గరే భోజనాలు అయితే పెట్టారండి. చాలా బాగున్నాయి అసలు. మామూలుగా ఫంక్షన్లో పెళ్ళిళ్ళు అయితే ఫుడ్ ఐటమ్స్ చాలా ఉంటాయి, బాగుంటాయి, కానీ తినాలనిపించదు. నాకే అలా అనిపిస్తుందో మరి మిగతా వాళ్ళకి అందరికి కూడా అలానే ఉంటుందేమో తెలియదు, కానీ నేనైతే ఫంక్షన్లో తినలేనన్నమాట. కానీ ఇక్కడ ఫస్ట్ టైం బాగా తిన్నాను, బాగా అనిపించింది. ఐటమ్స్ అన్నీ బాగున్నాయి.
పాయసము, బెండకాయ ఫ్రై, పులిహోర, బజ్జీలు ఇలా చాలా రకాల ఐటమ్స్ పెట్టారండి. చాలా బాగున్నాయి ఫుడ్ అంతాను.
ఇక్కడే ఆఫీస్ దగ్గర బర్డ్స్ చిలుకలు ఉన్నాయన్నమాట. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. టాటాయిస్, తాబేలు, ఫిషెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడ్డానికి వచ్చాము.
ఇంకా ఇండిపెండెన్స్ డే రోజు ఆఫీస్ దగ్గర డెకరేట్ చేసింటారు కదా, ఈ డెకరేషన్కి బెలూన్స్తో కట్టారన్నమాట. ఈ బెలూన్స్ కోసం పిల్లల కష్టాలు చూడండి, ఎలా ఎగిరి కొట్టేస్తున్నారన్నమాట వాటిని. ఆఫీస్ దగ్గర ఇక్కడ వాలీబాల్ ఆడుకోవడానికి ఉందన్నమాట. మా పిల్లలు కూడా ఇక్కడే ఆడుకోవడానికి గ్రౌండ్కి వస్తుంటారు. ఉట్టి కొట్టేటప్పుడు నీళ్లు చల్లుతారు కదా, ఆ నీళ్ళ కోసం డ్రమ్స్తో పైప్తో వాటర్ నింపుతున్నారు. పిల్లలు అందరూ ఒక లైన్లో ఒక ఆర్డర్ వైజ్ నిలబడ్డారు, రెడీగా ఉన్నారు రెడీగా ఉన్నారు ఉట్టి ఎప్పుడు కొడదామా అని వెయిట్ చేస్తున్నారు. టెంపుల్కి వచ్చిన వాళ్ళందరినీ తిన్నారా, భోజనం చేశారా, తిని వెళ్ళండి అని సార్ వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకొని మాట్లాడుతున్నారు. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. నేను నేను ఇంకా క్యాటరింగ్ ఇచ్చారేమో అనుకున్నాను, కాదంట, సార్ వాళ్ళే చేశారంట. నేను మళ్ళీ అడిగాను, భోజనాలు చాలా బాగున్నాయి, ఎవరు చేశారు, సార్ వాళ్ళే చేశారని చెప్పారు. ఉట్టి కొట్టడానికి ఒక్కొక్కరికి త్రీ టైమ్స్ ఛాన్స్ ఇచ్చారు. త్రీ టైమ్స్ ఇచ్చినా కూడా మళ్ళీ క్యూలో వెళ్ళి ఉట్టి కొట్టడానికి వస్తున్నారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. లాస్ట్ ఫైనల్గా అయితే ఒక అబ్బాయి ఉట్టి కొట్టాడు. krishnashtami రోజు కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వర్షం పడుతూనే ఉంది. అందుకే చిన్నపిల్లలు కదా, ఉట్టి కొట్టేటప్పుడు నీళ్లు చల్లితే చిన్నపిల్లలకి జలుబు, ఫీవర్, దగ్గు అటాక్ అవుతాయని ఇంకా వాటర్ చల్లలేదన్నమాట పిల్లలకి. ఇంకా ఉట్టి కొట్టడం అయిపోయిన తర్వాత పిల్లలకి గిఫ్ట్స్ ఇచ్చారు. గిఫ్ట్లు అంటేనే పిల్లలకి ఇంకా హ్యాపీ. ఉట్టి కొట్టడంలోనూ ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా గిఫ్ట్స్ ఇస్తున్నారంటే ఇంకా చిన్నపిల్లలకి డబుల్ హ్యాపీ కదా. ఆ రోజంతా ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.